చీకటితోనే ఉంటాను.
హాయ్, నేను మీ pkentertainment కీర్తి. లాస్ట్ వీడియోలో మనలో చైతన్యం కల్పించడానికి ఒక మంచి కంటెంట్తో వీడియో చేసి మీ అందరి ముందుకు తీసుకొచ్చాను. మీరందరూ కూడా ఆ వీడియోకి చాలా చక్కగా సపోర్ట్ చేస్తూ అందరికీ చేరే విధంగా షేర్స్ కూడా చేశారు. అలాగే ఈ వీడియోలో మరో మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోను కూడా అలాగే సపోర్ట్ చేస్తూ అందరికీ షేర్ చేస్తూ నాకు మరికొంచెం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వతంత్ర ఉద్యమంలో గిరిజన వీరుల పాత్ర అద్వితీయం. బ్రిటిష్ దోపిడీ, వలస పాలనకు వ్యతిరేకంగా పోరాడి దేశ స్వాతంత్ర్య సంగ్రామానికి స్ఫూర్తినిచ్చిన అల్లూరి సీతారామరాజు, బిర్సా ముండా, తిల్కా మాజీ, సిద్ధు ముర్ము, కన్హు ముర్ము వంటి గొప్ప గొప్ప వీరులు పుట్టిన జాతి గిరిజన జాతి. girijanulu ప్రకృతి వడిలో ఒదిగిపోయి నాగరిక సమాజానికి దూరంగా ఉంటూ తరతరాలుగా వస్తున్న వారి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ బ్రిటిష్ కాలం నుండి ఇప్పటి వరకు తమ హక్కుల కోసం పోరాడుతూనే ఉన్నారు. అలాంటి గిరిజన గూడెం కోసం ఈ రోజు తెలుసుకుందాం. మన సీతంపేట దగ్గరలో ఉన్న ఒక గిరిజన గూడెం. ఆ గూడెంలో ఉన్న girijanulu పడుతున్నటువంటి ఇబ్బందులు, వాళ్ళ ఆవేదన వారి మాటల్లోనే తెలుసుకుందాం.
తాతల తండ్రి నుండి ఇక్కడ ఉంటాను. పొ- పొరుగు పొరులు చేసుకొని ఇలాగే ఇక్కడ మేము బతకడము. అందాక ఇక్కడ నుండి మళ్ళా ఆ జీవనాధారానికి అటు అటు కాసి ఆ- ఆ మేమున్న దగ్గర కొండల్లోను పెండల్లోను నీరు తెచ్చుకోవడం.
కొండల నుంచి తెచ్చుకొని
భూస్వాములదే అని వాళ్ళేమో మాకు ఇవి ఆ కరెంటు కానీ నీరు కానీ ఇబ్బందులు పె- కదా. ఇప్పుడు ఇంతవరకు మాకు కనీసం తాతల తండ్రి నుండి భూములు ఉన్న భూముల్లో నుండి మా కరెంటుకు పోతే చీకట్లతో ఉన్నారు, పిల్లలతో ఉన్నారు.
చూడండి,
తర్వాత ఇవంతా పోతే ఇక్కడ పాము ఉంది, ఇక్కడ అజ- అజీర్ణ ఉంది, ఇక్కడ ప- దే- దేవుడు ఉంది, ఇక్కడ చీకటితోనే ఉంటాను.
బయటకు.
ఈ ఇబ్బందులతోనే ఉంటాను. ఈ బాధపడి ఇబ్బందితో నీరు లేకుండా కరెంటు లేకుండా ఈ పోరాటం కూడా.
ఆయన ఒకరిని తెలుగు కదా.
మనకు స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఆరేళ్ళు అవుతున్నా పెరిగిన టెక్నాలజీతో సంబంధం లేకుండా రాత్రైతే చీకటిలోనే బిక్కు బిక్కుమట్టు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక భయపడుతూ కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా లేకుండా ఆడవాళ్ళు, చిన్నపిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము వెళ్ళేటప్పుడు వాళ్ళు మాకు రెండు విషయాల్లో సహాయం కోరారు.
అది కూడా వాళ్ళు దాచుకోవడానికో దోచుకోవడానికో కాదు, వాళ్ళు బ్రతకడానికి, వాళ్ళ గూడెన్ని బ్రతికించుకోవడానికి. దోమకాటు ఎక్కువగా ఉండటం వలన చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు అనారోగ్యం పాలవుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయమని అడిగారు. రాత్రైతే చీకట్లో ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి వాళ్ళ గూడానికి ఒక వెలుతురునిమ్మని అడిగారు. ఈ విషయం మేము చాలామందికి చెప్పి రిక్వెస్ట్ చేశాం. ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయమని అడిగాము. ఎవరూ సపోర్ట్ చేయలేదు. సాయం కోరేవాడు భక్తుడైతే సాయం చేసేవాడు దేవుడవుతాడు. ఆ దేవుడు మీలో ఒకరవుతారని ఈ వీడియో నేను మీ ముందుకు తీసుకొచ్చాను. వాళ్ళ సమస్య ఏదైనప్పటికీ సాటి మనుషులుగా ఆలోచించి వాళ్ళకి సహాయం చేయడానికి మీలో ఒక్కరైనా సరే ముందుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఇంకా ఈ గూడెం కోసం ఏదైనా వివరాలు కావాలన్నా, మీరు స్వయంగా హెల్ప్ చేయాలనుకున్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా contact number nine three eight one seven zero six seven double eight. For more information please follow my YouTube channel P K Entertainment and follow my channel Instagram page P K Entertainment. అలాగే మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.